ఇంత వయసులో కూడా చూడండి, ఏ విధంగా కట్టెలు కొట్టుకొని సైకిల్ మీద పెట్టుకొని ఇంటికి పోతాండు. నిజంగా ఈ పెద్ద మనిషికి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, రజాకార్ల కాలంలో కూడా ఈయన పాలేరు పని చేసిండు, అంతేనా?
పాలేరు ఉండి వ్యవసాయం చేసిన.
అప్పుడా?
అప్పుడు.
అప్పుడు ఏ విధంగా జరిగింది? కొన్ని సంఘటనలు చెప్పు. ఈ రజాకార్లు ఏ విధంగా చేసిండ్రు నీకు తెలిసింది?
అప్పుడు రజాకారులు అంటే ఆ జమానా తుర్కరాజు కదా. నేను ఎత్తిముళ్ళను మోసిన చిన్నప్పటి బట్టి తుర్క ఆ వరంగల్. ఇక అప్పుడు వాళ్ళ జమానా ఉండే ఆ తుర్కరాజు, వాళ్ళు తుర్కోళ్ళంతా పోయి ఈ హిందువులను మొత్తం తీసేస్తాము, మొత్తం సెలవు పెట్టమని ఆ తుర్కరాజు దగ్గరికి పోయిండ్రట. పోతే మరి ఇక వాళ్ళు పోయినాక నేను ఎందుకు ఉండి, నేను ఉండేందుకని ఆలోచించి రేపు 12ంటికి చెప్తా పొమ్మని అందరినీ ఎలగొట్టిండు. తెల్లారే వచ్చినాయి బాంబులు పడ్డాయి కదా అంటే నీ తుర్కోని ఇల్లు లేకుండా నాశనం చేసారు.
అవునా?
మేము మామనూరు క్యాంపుల. అప్పుడు ఒక్క బొడ్డును పుట్టిన పోరిని తప్ప పోరని కూడా ఉంచలేము.
ఓ గింత అరాచకమా?
అప్పుడు మనం అట్లా దలగబడేపటిక కానీ లేకపోతే మనం వాళ్ళు ఏడ బతకనిస్తారు. ఇప్పుడు ఉన్నోళ్ళంతా నేను తుర్కోని నేను అని అంటారు కానీ ఆ బుచ్చగాళ్ళ ఇళ్ళ బొంతలు కప్పుకొని పండి అగో బతికి ఇప్పుడు మేము తుర్కోళ్ళం అంటారు. అప్పుడు తుర్కో వాళ్ళని అడుగుండ్రి, మరి నీ పేరేంది, నీ ఇంటి పేరేంది, నీ కులమేంది అని అడుగుండ్రి తుర్కోళ్ళని ఏమని చెప్తారు. అని అప్పటి కాలం అది. తిన్నాం కానీ తిన్నామంటే తిండి దొరకలే నాన్న. రాగడి మట్టి తిని బతికినాం.
మట్టి?
రాగడి మట్టి ఎంత బెల్లం ఉన్నట్టుంది. పొద్దున్న దాకా నాగండ్లు దున్ని ఒక పొంటి ఆడ నిలబెట్టి ఎద్దు దమ్ములార్చుకోవాలని నిలబెట్టి పోయి ఇక ఆ చెరువు కూర్చుండి ఇక మీగడ అటువంటి మట్టి తీసుకొని తింటే తీయ బెల్లం ఉన్నట్టు. ఇక అది మళ్ళీ ఇంత తిని.
చాలా భయంకరంగా ఉండేనా నీ చిన్నతనంలో?
అబ్బో, అప్పుడు బతికే లెక్కలే లేవు. ఒక్క ఎలబండ గుంటూరు అని ఉన్నది, ఆడికే పోలేదు ఇక. కానీ ఇక మొత్తం తిరిగిండ్రు తుర్కోళ్ళు, మొత్తం తిరిగి అది చేసిండ్రు. అప్పుడు కొనూరు మోహన్ రావు అని ఉండే, మొక్కజొన్న తోట ఇరుసుకపోయి మామిడి తోటలో గడివామి ఉండే దొరది. గడివామిలో గడివామి గుంజి మొత్తం కాలుతాను. ఆ కొనూరు మాధవరావు దొర ఈ మాటలు పెట్టిండు. మాటలు పెట్టి వాళ్ళు వచ్చి చుట్టూరు ఉండగానే కథం ఎక్కడున్నాడో వేసి తొక్కితే బుట్టా మొత్తం 60 మంది చచ్చారు తుర్కోళ్ళు.
నిజంగా గ్రేట్.
60 మంది చచ్చారు. 60 మంది చస్తే ఆ తోటలనే బొంద పెట్టిండ్రు అందరు.
గా జమాన్లో అప్పుడు ఇక అదయింది. ఇప్పటికీ కొడుకుల కన్నా ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు, బిడ్డలు బిడ్డలు అయ్యిండ్రు, కొడుకులకు కొడుకులు అయ్యిండ్రు, మనవలకు మనవలు అయ్యిండ్రు.
మూడు తంతెలా?
మూడు తంతలు అయ్యిండ్రు. ఇదివరకైతే ఆకు రాలిపోలే నా వంశంలో.
ఇప్పుడు నీ కళ్ళు మంచిగా కనబడతాయా?
ఇక ఒక కన్ను కనపడతలేదు, ఒక కన్ను ఇది ఆపరేషన్ చేసింది కొద్దిగా, అది కూడా మసుకొస్తుంది సార్.
ఇప్పుడు నువ్వు ఇంత కష్టం చేసి కట్టెలు కొడుతూ కత్తాను కదా, మరి నీకు బలం ఎక్కువ నుంచి వస్తుంది?
అయ్యా బలమా? బలము ఆ దేవుడిచ్చిన బలం కాదు. అప్పుడు నేను పుట్టంగానే మా తల్లి చచ్చిపోయింది, రొమ్ముల గడ్డలు పుట్టి నేను తల్లి పాలు కూడా తీకలే.
అయ్యో, మరి ఎట్లా?
ఆవు పాలు, ఆవు పాలు కాపైన ఆవునిస్తే ఆవు పాలు మీద దాగి పెట్టి మా తాతమ్మ సాదిండ్రు.
ఓ గొప్ప చరిత్ర ఉన్నది నీకు.
ఇక తాతమ్మ సాదిండ్రు, వాళ్ళే నాకు అది చేసిండ్రు. ఇక వరంగల్ అవతల చెన్నారావు అని ఉన్నాడు, చెన్నారావు మా మేనత్త ఉండగా మా మేనత్త దగ్గరికి వచ్చి ఆడనే బతికిన, ఆడనే వాళ్ళే మా మేనత్తే పెళ్లి చేసింది. ఇక ఆడనే ఉన్నా, ఆడనే పోయినా, అట్నే బతికిన.
మీ మేనత్త చాలా మంచిదన్నట్టే
ఇక ఆమె పెళ్లి చేసింది మాట్లాడి
నీకు.
ఇక ఆడ నుంచి మా బామ్మర్దులు ఇక్కడ ఉండంగా ఇక పొరగాన పట్టుకొని ఈడికి వస్తే ఈడ ఇక ఇంత 4 ఏళ్ళు కట్టెలు మోసింది సార్ ఇక్కడ. ఆశ్చర్యపోయేది రైతులంతా. ఇక దేవుని దయ వలన నాకు ఇంత ఉద్యోగం దొరికింది.
సింగరేణి జాబ్ దొరికింది.
ఆ గోస చూడలేక దేవుడి అడ్డ పని ఇంత చిన్న ఆ సింగరేణి పని దొరికితే ఆ నా వెనుక నా కొడుకు దొరికింది. ఏజెంట్ ఆఫీసు కాల పెట్టినప్పుడు ఇసుక బత్తాలు మోసి నా కొడుకు దొరికినాక మళ్ళీ వాడు ఇక చేసిండు. వాడు దిగిపోయి వాని కొడుకు పెట్టించిండు.
అరే బాగానే పెద్దగా ఉంది.
వాడు దిగిపోయి వాని కొడుకు పెట్టించిండు, నేను దిగిపోయి నా కొడుకు పెట్టించిన చిన్నోని. ఇప్పుడు మా మనవలు ఇప్పుడు నలుగురు, పెద్దోనికి నలుగురు కొడుకులు, చిన్నోనికి పిల్లలు లేరు. ఇక అదే బాధ. ఆ పిల్లలు అయినాడు, పిల్లలు లేనోనికే నేను పని పెట్టించిన.
ఇప్పుడు ఆ జమానా రజాకార్లతో ఎప్పుడైనా ఫైట్ చేసినావా?
నేను చేయలే బాగా. అబద్ధం చేయలే.
నువ్వు చేయలే.
అబ్బో వాళ్ళు మనిషిని, మన మనిషిని చూసిండ్రా వాళ్ళు? ఎక్కడిది పోతాంటే పోతాంటేనే వేసి పారేసుకుంటా పోయేది
అరే ఇంత ఘోరమా?
అప్పుడు. ఆ జమానా తురకల జమానా అట్లుండే అప్పుడు. అది ఏం బంగారం ఏంది, ఏం దోసిండ్రు తురకల మీద బాంబులు పడి డాబాలు పెద్ద పెద్ద బిల్డింగులు కూలగొడితే ఈ మన తెలంగాణ మనుషులు ఆడవాళ్ళ మీద సొమ్మంతా దోసుకున్నారు. కానీ అప్పుడు అది అప్పుడు ఇంత చదువుకున్నోనికే తెలివి అయ్యింది. మమ్మల్ని ఏడ చదవనిచ్చిండ్రు పోరగాళ్ళ గుదబట్ట బుట్ట వచ్చి పెట్టుకొని బర్ర కావాలి, గుడ్డ కావాలి, అట్ట పోయి పని చేసిన వాళ్ళం అయితే అప్పుడు మాది. ఇప్పుడు అందరూ చదువుకొని తెలివికి వచ్చిండ్రు కానీ అప్పుడు ఎవరైనా మన వాళ్ళ మాదిగోని చదవనిచ్చిండ్రా?
ఇంకెన్ని అరాచకాలు చేసిండ్రు వీళ్ళు ఈ రజాకారులు నీకు తెలిసి?
వాళ్ళు ఎన్ని ఏండ్ల బట్టి అది అయిందో కానీ ఆ రాజు తుర్కరాజు దగ్గర పోయి మాత్రం హిందూ మొత్తం లేకుండా తీసేస్తాము, నాకు సెలవు పెడతావా లేకపోతే నిన్ను చంపాలనా అన్నారు.
ఎవరిని?
ఆ తుర్కరాజుని.
ఆహా.
వాళ్ళే చంపాలనా అంటే ఇక నన్ను చంపుడేంది, 12ంటికి రాపోండి నేను సెలవు పెడతా వాళ్ళకన్నాడు. 12 కాదు 6 కాకముందే వచ్చినాయి బాంబులు పడ్డాయి ఇక వాళ్ళ తుర్కోళ్ళ ఆ డాబాల మీద.
అంటే మనోళ్ళు వాళ్ళను ఎదుర్కొన్నారు, దాడి చేసిర్రు, వాళ్ళ మీద ఎదురు తిరిగినారు అన్నట్టు మన హిందువులు.
మనోళ్ళకే ఫోన్ చేసిండ్రు, పెద్ద పెద్ద వాళ్ళకే ఆ తుర్కరాజు ఫోన్ చేసి మీరు బతకరు, వాళ్ళకి ఎదురు తిరిగిందని ఆ తుర్కరాజు చెప్పితేనే ఆ పని అయ్యింది. ఎంబడే ఆ గద్దలు 4 విమానాలు వచ్చి ఒకటేసుడు ఒకటి మీదికి పోవుడు, ఒకటేసుడు ఒకటి మీదికి పోవుడు, గట్టి తిరిగినాయి.
అబ్బా, ఇంత ఘోరమా?
ఘోరం అంతా అప్పుడు. కానీ అప్పటి కట్టము, కానీ అదే తిండి, ఆ రగడ మట్టి తిన్న బలమే అది మంచిది. ఇప్పుడు ఈ తెల్ల మెతుకులు తిన్నోడు గీ కట్టెల మోపులు ఎప్పుమాను వాడు ఏమైనా కానీ నీకు నా చెల్లెరక నీకేమెరక నువ్వు నాకు చెప్తావా నువ్వు అని అంటారు. కానీ ఇక అదప్ప అయితే వాళ్ళు అయితే చల్లగా బతుకుతాండ్రు సార్. ఇక నాకు ఈ రెక్కలతోటి ఇదివరకైతే ఒకళ్ళ కాచపడకుండా ముసలిది నేను ఇద్దరం అయితే బతుకుతున్నాం దేవుని దయ వల్ల.
నిజంగా నువ్వు మంచి మంచి విషయాలు చెప్పినవే, నీకు గ్రేట్. నువ్వు నీ పేరు చెప్పవా?
ఇక అది ఇక ముసలిది ఏమన్నా అయితే నేను ఏ బుచ్చగల్లా కలిసి ఏడ చచ్చేది తెలియదు. కానీ అది ఉంటేనే నాకు ఇంత జీవితం. కులగిల పడ్డది, దాన్ని చాకిరీ చెయ్యాలి, దాని బట్టలు ఉతకాలి, దానికి ఇంత ఏది లేకుండా తెచ్చి పెట్టాలి. తెచ్చి పెడితేనే అది పోయి ఇంత జీవితం గడుపుతుంది. కానీ అది కూడా గిలబడి అది ఏమన్నా అయితే నేను ఏ బుచ్చగల్లలో కలిసి బతికేది తెలియదు, చచ్చేది తెలియదు. అదంతా ఇక దేవుని దయ. కానీ ఇంతవరకు అయితే అందరూ నేను మూడవ తంచ చూడొచ్చినా కానీ ఒక్క ఆకు మాత్రం రాలిపోలేదు నా వంశంలో పుట్టిన.
సంతోషమే. ఒక్క నిమిషం.
నిజంగా ఈ పెద్ద మనిషి చెప్పిన మాటలు వింటే నా కళ్ళ నీళ్లు తిరుగుతాను. అతని ఆవేదన కూడా విన్నారు కదా. అదేవిధంగా ఆ జమాన్లో వాళ్ళు ఎవరు మన వాళ్ళు ఎవలే?
తుర్కోళ్ళు. తుర్కోళ్ళను మన హిందుత్తులను చంపాలని.
వాళ్ళను ఏమంటారంటే, ఇంతసేపు నేను మంచిగానే చెప్పినా కానీ ఇప్పుడు గుర్తొత్తలేదు నాకు. రజాకార్లు, ఎస్.
రజాకార్.
ఆ రజాకార్లతో పోరాటాలు చేసిండ్రు. అది చూసిండు ఈ పెద్ద మనిషి, చూసిండు. అంతేగాని వాళ్ళతో ఎప్పుడు ఫైట్ చేయలేదంట. వాళ్ళు బీభత్సమైన అరాచకం చేసిండ్రని స్వయంగా చెప్తాడు. అది ఇంత మా అంత కాదు, చాలా భయంకరమైన పరిస్థితులు ఉండేవని చెప్తాడు. ఆ రోజులలో బువ్వ దొరకక రాగడి మట్టి తిన్నా కూడా అది అద్భుతంగా మంచిగానే ఉండేవి తప్ప ఎలాంటి రోగాలు నొప్పులు రాలేదు. ఇప్పుడు తెల్ల మెతుకులు తింటే కనీసం ఒక ఇది మొయ్యిరా అంటే ఎవరు మొయ్యలేకపోతారట అని పెద్ద మనిషి మాటలలో విన్నాం. అదేవిధంగా చివరిగా ఒక మాట చెప్పిండు మనకు, నేను నా ముసలిది నా భార్య ఇద్దరము ఇప్పుడు నేను తెచ్చి పెడితేనే తింటాంది, ఇప్పుడు మంచాల పడ్డది. నేను గిన అది ఉన్నంతసేపే నాకు లైఫ్, అది లేకపోతే నేను ఏ బుచ్చగాలో కలుతామో ఉంటానో సత్తనో అని ఒక ఆవేదన వ్యక్తం చేసిండు. అంటే ఈ వీళ్ళ భార్య భర్తల అన్యోన్యత ఎంత ఎంత బలంగా ఉన్నదో ఒక్కసారి మీరు అర్థం చేసుకోరు. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. అదేవిధంగా ఇంకొక ఛానల్ వచ్చేసి mandamarri cinema YouTube channel. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో kasipeta swamy follow అవ్వండి. అబ్బా నిజంగా
లంజ కొడుకులు ఏమైనా మమ్మల్ని అసలు పెళ్ళి అయినాక కూడా భార్య పక్కన కూడా పండనీయలేదు. చిలకల మీద చేనుల మీద బండి జీవితంగా. కానీ అది ఆదికి రాకూడదు.
ఎందుకు మరి అట్లా చేసిండ్రు?
అట్లా చేసిందంటే వాళ్ళకి సాగుతుంది వాళ్ళు. ఇక అప్పుడు ఇప్పటికైనా మనం కట్టం చేసే వాళ్ళని దాస్తాను. ఎలుమోడు ఇప్పుడు ఉన్నాడా ఒక్కడు? ఏ ఊళ్ళోనైనా ఎలుమోడు ఉన్నాడా? ఇప్పుడు అందరు ఎక్కడో అక్కడ వెళ్ళిపోయి పడావు పడి ఉన్నాయి గడీలు.
అవు.
అప్పుడు వాడు గడికాడ గడి అక్కడ ఉండంగా ఇక్కడ చెప్పులు ఇడిచి ఇట్లా నెత్తి రుమాలు సంకల పెట్టుకొని పోయి ఎదురుగా నిలబడి దండం పెడితే ఇక వాడికి వాడు ఏది చెప్తే మనం గది చేసేది. అప్పటి లెక్కలు ఇప్పుడు ఆదికొస్తే తెలంగాణ కూడా నిద్ర పట్టదు. కానీ అప్పుడు కానీ ఆ తిండి అయినప్పటికైనా కానీ ఆ తిండి చక్కని తిండి. ఇప్పుడు ఈ తెల్ల మెతుకులు సన్నటి బువ్వ కావాలి అన్నది ఇది ఏమిటికి అక్కరకు రాని అన్నం ఇది. తోటకూర తిందామంటే దొరకలే సారు. చింత చిగురుతోటి బతికినాం. ఇంత అంత తోటకూర ఇంత చింత చిగురు తీసుకుపోయి మరిలేసుకొని తిని బతికినాం అప్పుడు.
అదే అప్పటి కాలం ఇప్పుడు అంటే ఇక అంటారు కదా అంటే, ఏ లంజ కొడక నీకేం తెలుసురా, ఇది సంపాదించినావు నువ్వు అంటారు. ఇక అది బాగుంటుంది.
ఆ రోజులలో బతుకుడే కష్టమైన సంగతి వీళ్ళకి తెలియదు.
కష్టమే ఇప్పటి వాళ్ళకు తెలుసునా?
తెలియదు. ఇప్పుడు నువ్వు చెప్తేనే అర్థమవుతుంది వాళ్ళకు.
ఇప్పుడు అప్పటి కష్టము చూస్తే ఇప్పటికీ వాళ్ళకు. మా పెద్ద కొడుకు ఒట్టిగా ఏమీ లేక బర్రెలు కాస్తే ఇంత అన్నం పొద్దుమాపు ఇంత అన్నం పెట్టేది మా పెద్ద కొడుకు తెలుగు. అగో అట్లా జీవితం గడిపి పంటలు పండించి పుట్లు పుట్లు పండిస్తే మంచిగా గుమ్మలో పోసుకొని వాడు ఇచ్చేది నాలుగు గుంటాలని ఇచ్చేది తుమ్మెడు. 4 గుంటాలని ఇస్తే 3 గుంటాలు అడ్డేది అయ్యి అప్పుడు. ఆ 3 గుంటాల అడ్డేటితోటి నెలంతా జీవితం గడుపుకోవాలి. ఇప్పుడు మనం చచ్చేది పోరగాళ్ళు మేము అని అది చెప్పుకుంటే పెద్ద కొల్లపురం నాయన.
అప్పుడు మీ అమ్మ నాన్న ఉండేనా?
మా నాన్న ఉంది కానీ మా నాన్న కూడా చనిపోయాడు అప్పుడు.
అప్పుడే?
అదా అమ్మ నేను పుట్టంగానే అమ్మ చచ్చిపోయింది.
అమ్మ? అవును, కరెక్ట్ చెప్పినవా.
నేను పుట్టంగానే అమ్మ చచ్చిపోయింది. మా నాన్న కూడా చచ్చిపోయింది.
ఒక్కనివే కష్టపడుకుంటా.
మా తాతయ్య మమ్మల్ని దాది, మా అయ్య తండ్రి.
ఆ, చాలా గొప్పోళ్ళు.
వాళ్ళు
ఆ జమాలు అందరూ గొప్పవాళ్ళేనే.
అది
ఒకరికొకరు సాధిండ్రు. ఎవరికైనా ఏమైనా అయినా కూడా కష్టం వచ్చినా సుఖం.
10 మంది ఇప్పుడు ఒక్కరిగానే ఆపరేషన్ 10 మందిని అన్నారు, 12 మందిని కానీ చెర్ల శనిగేసాడు. చెర్ల శనిగేసి మందికి పంచిపెట్టాడు. ఇప్పటోళ్ళు చూడు ఒక్కరు పుట్టంగానే వాళ్ళని దాదలేక సత్తానం మేము అంటారు. అప్పటి 10 మంది పుట్టినా కానీ సాదుకున్నారు. డొక్కంట కట్టుకొని అంబలు చేసుకొని తాగి బతికినాము. కానీ ఇప్పుడు అది ఇప్పుడు ఈ తెల్లని మెతుకులు అన్న మాట ఇప్పుడు ఈ జమాల పుట్టినోనికి ఏ నేను సన్నటి బువ్వ తింటానని అన్నట్టు కానీ వాడు ఇప్పుడు వానికి బలమనంగా అప్పటోళ్ళ దాండే ఒక్క నాయ పైసా మందము కాదు. వాడు పెన్న పక్కన అంటే ఉడత గుళ్ళు ఇచ్చినట్టేనా వాడు ఏం దెంగుతాడు? ఇప్పట్లో కొడుకు అప్పుడు కూర్చుంటే మంచిగా నెవరికి ఎక్కేది. చుట్ట నోట పెట్టుకొని కూర్చుంటే. ఈ పటాంజ కొడుకులు ఏమైనా కానీ ఏమో నేనెంత మొగోడిని అనే కొడుకు. కానీ అదంతా ఆదికొస్తే చెప్పుకోరాదు బిడ్డ నాన్న. అది.
అంత భగవంతుని దయ.
సరేనే, చాలా సంతోషం. నువ్వు చాలా మంచి మంచి విషయాలు చెప్పినావు మాకు. నువ్వు మంచి ఆరోగ్యంగా ఉండాలి, మీ భార్య కూడా మంచిగా చల్లగా ఉండాలి.
అది భగవంతుని దయ.
నేను కోరుకుంటున్నా దేవుణ్ణి.
కానీ ఇప్పటికీ నేను బావి మీద ఇన్నేళ్ళ బొగ్గు దోమబట్టి కానీ మేనేజర్ కూడా వచ్చి ఆ కార్లు ఆపి అనేది, ఏ పెద్ద మనిషి మీద బండలు ఉంటే ఏది పడదు, మంచిగా చూసుకుంటూ దోముకోమని చెప్పిపోయేది వాళ్ళు. చాలా వాళ్ళు కప్పిండ్రు నాకు అవన్నీ పొందక తెచ్చి. ఇప్పుడు అంతా ఇంకా పోరంతో కూడా మాట్లాడాలి ఏం లేదు ఇప్పుడు.
ఇప్పుడు ఎక్కడ ఉంటావు నువ్వు?
ఈ సెకండ్ దొరకు కట్టే దుకాణం.
ఇల్లు ఉందా? నువ్వే కట్టుకున్నావు దాన్ని?
మా వాళ్ళే కొడుకులే కట్టుకున్నారు. ఇక నాకు ఇంత వెనక గుడి చేసింది.
సరే, సంతోషం అన్న, thank you.
ఎందుకు సారు మీరు చల్లగా ఉంటే నేను కూడా చల్లగానే ఉంటాను అని ఇక నా ముసలి దాంతో బాధ అవుతా. ఏం చేద్దాం, అందరినీ ఒక తీరు ఉంచితే వారిని వద్దాలు వాళ్ళు అన్నట్టు. కానీ ఇప్పటికైతే నా భార్య రెక్కలు నా రెక్కలు చల్లగా ఉన్నాయి. కానీ అది మా లేవకుండా అయితేనే దానికి దాని సేవే చేస్తాను నేను. కానీ దానికి ఏమైనా అయితే ఎబుచ్చగలరా కలిసి ఏడ చచ్చేది తెలియదు. ఎవ్వని కొడుకులు తిన్నవాని అడగని లంజ కొడుకులు ఉండేందుకు లేకేందుకు. వాళ్ళ కొడుకులకు కొడుకులు అయినరు, మనవాళ్ళు అయ్యిండ్రు, మనవాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయ్యిండ్రు.
సరే, ఓకే అండి, thank you.
<laughs>
పెద్ద మనిషి మాటలు వింటే కళ్ళల్లో నీళ్ళు వస్తాయి నాకు. ఇంత వయసులో కూడా ఆయనే కష్టపడి చేసుకుంటాడు. కాకపోతే మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, రజాకార్ల కాలం నాడు కూడా మనకు ఆ కాలంలో కూడా చూసిన సంఘటనలు కొన్ని మనకు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఆ పెద్ద మనిషి మాటలలో విన్నారు కదా, ఆయన ఇప్పటికీ చెప్పేది ఒకటే, భార్యాభర్తల అన్యోన్యత. పోయిరా పోయిరా, భార్యాభర్తల అన్యోన్యత గురించి ఎంత మంచిగా చెప్పిండు. ఆమె కోసమే నేను బతుకుతాన్నా, ఆమె సేవ చేసుకుంటేనే బతుకుతానా అన్నట్టు చెప్పిండు పెద్ద మనిషి. ఈ వీడియో మీ అందరికీ చూపెట్టినందుకు ఆ భగవంతుడు నాకు ఖచ్చితంగా మీకు చూపెట్టడానికి నన్ను ఈ రోడ్డు మార్గాన పంపించిండని నేను అనుకుంటాను.
ఎందుకంటే నేను దుర్గమ్మ టెంపుల్ పోయి ఇంటికి పోదామని వస్తానా, మార్గ మధ్యంలో ఈ పెద్ద మనిషి కనబడి నడుచుకుంటూ పోతా అంటే నేను ఆయన దాటేసి ముందరికి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయి మళ్ళీ నాకు ఎందుకో ఏదో, అరే ఏంది ఇంత కష్టం, ఎట్లా ఈ పెద్ద మనిషి అని ఏదన్నా ఎట్లా ఏంది తెలుసుకుందాం అన్నట్టు అనిపించి మళ్ళీ అక్కడ బండి ఆపి ఆయన పిలిచి మొత్తం అడిగితే ఆయన అద్భుతమైన విషయాలు చెప్పడం జరిగింది. అంతా దేవుని దయ, నాదేం లేదు. ఆ భగవంతుడు ఏ విధంగా ఆజ్ఞాపిస్తే ఆ విధంగా నేను వెళ్ళేసి ఆ వీడియోలు తీయడం జరుగుతుంది. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipetaswamy. Follow అవ్వండి. kasipeta swamy YouTube channel ఫస్ట్ది, రెండో ఛానల్ mandamarri cinema YouTube channel, ఇన్స్టాగ్రామ్లో kasipeta swamy. ఉంటా.